ఆదిలాబాద్ జిల్లాలో జాతీయ ఆరోగ్య మిషన్ ఆధ్వర్యంలో ముప్పై ఏళ్లు పైబడిన వారికి అసంక్రమిత వ్యాధుల నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. జిల్లాలోని ఇరవై ఏడు పీహెచ్సీలు, ఐదు యూపీహెచ్సీలు, అరవై తొమ్మిది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కేంద్రాలు, యాభై ఏడు ఆరోగ్య ఉప కేంద్రాల్లో రక్తపోటు, మధుమేహం, మూడు రకాల క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. శిక్షణ పొందిన రెండు వందల ముప్పై నాలుగు వైద్య సిబ్బంది క్షేత్రస్థాయిలో ఇంటింటికి తిరిగి పరీక్షలు చేపట్టారు. వైద్య పరీక్షలతో వ్యాధి నిర్ధారణ అయిన వారికి ఉచితంగా మందులు అందజేస్తున్నారు. ప్రత్యేకంగా కిట్లను ఇళ్ల వద్దకు వెళ్లి బాధితులకు పంపిణీ చేశారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ఇరవై నాలుగు వేల మందికి పరీక్షలు నిర్వహించారు. ప్రతిరోజు ఆరు వేల మందికి పరీక్షలు చేపడుతూ ఈ నెలాఖరుతో పూర్తి చేయనున్నారు. ఈ సందర్భంగా ఎన్సీసీ కార్యక్రమం జిల్లా నోడల్ అధికారి డాక్టర్ ఎం శ్రీధర్ దూరదర్శన్తో మాట్లాడుతూ నిర్దేశిత వయసు దాటితే ఎన్సీడీ నిర్ధారణ పరీక్షలు తప్పనిసరి చేసుకోవాలని సూచించారు.
స్క్రీనింగ్ అనేది మనము గత ఏడాది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మనము నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా మనకు ఏవైతే ఇరవై ఏడు పిహెచ్సిలు కానీ, అదేవిధంగా అరవై రెండు అరవై తొమ్మిది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్, దాంతోపాటు యాభై ఏడు సబ్ సెంటర్స్లో మొత్తంగా జిల్లాలో చూసుకున్నట్టయితే రెండు వందల ముప్పై నాలుగు ఏఎన్ఎంస్తో పాటు ఈ ఎన్సిడి స్క్రీనింగ్ అనేది మేము పటిష్టంగా నిర్వహిస్తున్నాము. ఈ ఎన్సిడి స్క్రీనింగ్లో ఇప్పటి వరకు మన జిల్లాలో దాదాపు రెండు లక్షల ఇరవై నాలుగు వేల మందిని మనం స్క్రీనింగ్ చేయడం జరిగింది. మనం మన జిల్లా టార్గెట్ చూసుకున్నట్టయితే సుమారుగా మూడు లక్షల తొంభై వేల వరకు మన జిల్లా టార్గెట్ అనేది ఉన్నది.